శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి 29వ వార్షికోత్సవం సందర్భంగా బాపూజీ కాంప్లెక్స్లోని శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో స్వామివారి కళ్యాణం మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. కాంప్లెక్స్ వ్యాపారస్తులు, భక్తులు కుటుంబ సమేతంగా కళ్యాణంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అన్న సమర్పణ కార్యక్రమం నిర్వహించారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ద్రౌపదీదేవి తన యొక్క ఆపత్కాలంలో సందేహాస్పదంగా పిలిచిందిట. వస్తాడేమో, ఎవరి కోసం చెప్తున్నాను, ఆ జగత్ రక్షకుడు అయినటువంటి స్వామివారి నామాన్ని పలకడంలో సందేహం చేస్తున్నాం కాబట్టి చక్కగా పలుకుదాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. తదుపరి స్వామివారి
వైకుంఠం అంతా అల్లకల్లోలమైపోతుంది అని చెప్పేసి వీళ్ళిద్దరికి కాపలా చూస్తూ సరిపోతుంది. ఉదది శయనం వాహనం పన్నగారి చలం దారుభూతో మురారి. ఇవన్నీ చూసి ఈ బాధలన్నీ నాకెందుకురా బాబు, నేను కనుక శిలారూపం వెళ్ళి ప్రశాంతంగా ఉంటాను అని చెప్పేసి ఆయన మురారంతా శిలారూపంలో మెల్లగా చూస్తూ ఉంటాడు. మనం ఏది అడిగితే అది తదాస్తు అంటాడు. కళ్యాణాద్భుతగా వినాయకుడి పూజ, విశ్వక్సేన పూజ చేసుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకున్నాం. ఆ తర్వాత ఇప్పుడు స్వస్తి పుణ్యాహవాచనం జరుగుతుంది. ఓం దానాసుదప్త
ఛందాగం చిత్రేణి సవనాని ఏషు లోకేషు ప్రతిష్టతి.
ఇమే తస్మిన్ యజమానాయ పూర్వోక్త జనకర్మణి ఓం పుణ్యాహం వృద్ధిం భవంతో భ్రువంతో.
ఓం పుణ్యాః.
ఓం పుణ్యాహం వృద్ధిం భవంతో భ్రువంతో.
ఓం పుణ్యాః.
ఓం పుణ్యాహం వృద్ధిం భవంతో భ్రువంతో.
ఓం పుణ్యాహం స్వస్తి న ఇంద్రో వృద్రశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః.
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ప్రయాణేస్మిన్ భగవద్యజనకర్మణి అస్మిన్ దినే సర్వకర్మసు గోగు స్వస్తి భవంతో బ్రువంతు.
స్వస్తి.
గోగు స్వస్తి భవంతో బ్రువంతు.
స్వస్తి.
గోగు స్వస్తి భవంతో బ్రువంతు.
మధ్యాస్మ హవ్యై నమసో వసత్య మిత్రం దేవం మిత్రధేయం నోऽస్తు.
అనురాధాన్ హవిషా వర్ధయంతః.
జీవేమ శరదః సమీరా.
త్రీణి why దేవానాం వృద్ధాని.
ఛందాగుంసమేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి. పూర్వోక్తస్మిన్ యజమానాయ పూర్వోక్త భగవద్యజన కర్మణి ఓం పుణ్యాహ వృద్ధి వాయస్య క్షయాయ జన్మధ.
ఆపో జనయధా జనః.
హిరణ్యవర్ణా శుచయప్పావకాయా సుజాతః కస్య గోయాస్వింద్రः.
అగ్నియా గర్భం దధిరే విరూపాస్తానాపస్యగ్గుస్యో నా భవంతు.
సాగో రాజా వరుణో యాతి మధ్యే సత్యానృతే అవపశ్యం జనానా.
భవంతు.
దేవాదివి గృణ్వంతి భక్షం యా అంతరిక్షే బహుధా భవంతి.
పృథివీం వయసోన్నంది శుక్రాస్తానాపస్యగ్గుస్యో నా భవంతు.
చక్షుషా పశ్యతాపశివయా తనువో.
यो నామస్థదా వో నామాని సింధవः.
వరుణేన తాస్యే భగం సమవ.
తస్మారంగమామా ప్రాణేన సహ వర్చసాగన్న.
పశ్యామ్యుతవా శృణోమ్యామా ఘోషో గచ్చతి వాంగ్రాస.
అన్యే భేదానా అమృతస్య హిరణ్యవర్ణా ద్రవం యదావహ.
ఆపోహిజే దధాతున.
హేరణాయ చక్షసే.
జయ దేహనః.
ఉషరీరివ మాతరः.
అరంగవామభోయస్య క్షయాయ జన్మధ.
ఆపో జనయధా జనః.
శ్రయస్వాంతరిక్షే యతస్వ పృథివ్యా సంభవ బ్రహ్మవర్చసమసి బ్రహ్మవర్చసాయత్వా.
సాంగదాసి విశ్వమే పవిత్రేణ విదర్శనే
జాతవేద పవిత్రవతే.
స్వాగతో గంధన.
యత్తే పవిత్రమర్చిషి.
అగ్నే విదదవ.
ధీమహి.
స్వాభ్యాం దేవ సవితः.
పవిత్రేణ సవేరజ.
ఇదం బ్రహ్మ వృణీమహే.
విశ్వదేవి పునతే దేవ్యాగాద్.
స్వామివారి కళ్యాణానికి వినియోగించండి అని చెప్పి యథాశక్తిగా పూర్వకాలంలో రాజులు ధనాన్ని బంగారాన్ని ఇచ్చేవాళ్ళు. కాబట్టి ఇప్పుడు మనం ఈ పుణ్యపదమైన కార్యక్రమానికి యజమానస్య మనసోత్సాహ, ఆ మనస్సు సంకల్పంతో సంతోషంగా ఈ ద్రవ్యంతో స్వామివారి కార్యక్రమాన్ని నిర్వహించండి స్వామి అని చెప్పి ఇచ్చేటువంటి ఆ ఒక పుణ్యాహ దక్షిణ అనేది దంపతులు యథాశక్తిగా స్వామివారికి సమర్పణా భావంతో ఇవ్వవలసిందిగా తెలియపరుస్తున్నాం. కలియుగంలో మానవ యొక్క ప్రవృత్తి ఏ విధంగా ఉంటుందయ్యా అంటే, పుణ్యస్య ఫలం ఇచ్చంతి పుణ్యం నేచ్చంతి మానవాః నా పాప ఫలమిచ్చంతి పాపం కుర్వంతి సర్వదా. సాధారణంగా పుణ్యం యొక్క ఫలితాన్ని అందరం కోరుకుంటాము. కళ్యాణోత్సవానికి వచ్చే సమయం ఉండకపోవచ్చు, అంతసేపు కూర్చోవాలి, ఆ మంత్రాలు వినాలి, స్వామివారు చెప్పేదంతా కూర్చోవాలి, చివరిదాకా ఉండాలి. 3 గంటల సేపు అంటే అందరికీ కలియుగంలో సహకారం ఉండదు. కానీ ఫలితం మాత్రం కోరుకోవాలి. స్వామివారి లడ్డూ ప్రసాదం కావాలి, ఆ ఫలహారాలు కావాలి, కానీ అంతసేపు ఎక్కడ కూర్చుంటామనే భావన. పుణ్యస్య ఫలం ఇచ్చంతి పుణ్యం నేచ్చంతి మానవాహ. పుణ్యప్రదమైన కార్యక్రమాలకి ధనాన్ని ఇవ్వాలన్నా సమయాన్ని ఖర్చు పెట్టాలన్నా కూడా ఈ రోజుల్లో మనిషికి అంత సహకారంగా లేదు.
సాయ మంగళం లక్ష్మీరమణ గోవింద గోవింద. దక్షిణ అపరంగదో దేజేనందగోదస్తాత్ వాసుకిరంతరేషుతరేస్త్రా విఘ్న విఘ్నాధీశో ప్రసాదాదింద్రో భయాత్ దుఃఖాద్యమో
వరుణో విక్రమాద్ కుబేరో దక్షయాత్రే సర్వాభ్య పూనాభ్య సమ్యక్ సుమనస సర్వే రక్షంతు. విష్ణుస్త్వాం రక్షతో చక్రభూర్ధం ధనపూర్వకం శక్తిర్దక్షిణ మమరంగదో దేజేర్నందగోదస్తాత్ వాసుగిరంతరే స్వితరేస్తాః విఘ్నో విఘ్నాధీశో ప్రసాదాద్ ఇంద్రో భయాత్ దుఃఖాద్యమో వరుణో విక్రమాద్ కుబేరోర్దక్షయాత్రే సర్వాభ్యభూనాభ్య సమ్యక్ సుమనస సర్వే రక్షంతు.
సర్వ సర్వే రక్షంతు.
షట్పతిర్వృత్రః విమర్ధావశే
ఋషేంద్ర పురయే స్వస్తిదా అభయంకరః. ఆదిత్య.
అందరికి ఇస్తారులే.
మీరు ఇటు పక్కన సార్.
అటొకరు ఇటు ఒక ఫ్యామిలీకి.
భక్తులకు చిన్న విన్నపం, 6:30 కళ్యాణము ప్రారంభించి 8:30 లోపల పూర్తి చేస్తే భక్తులు కూడా ఎక్కువ మంది కూర్చుంటారు కళ్యాణం పీటల మీద అనే ఉద్దేశంతో మేము ఏర్పాటు చేశాం. స్వామి కూడా 9 గంటలకల్లా కంప్లీట్ చేస్తామని మాట ఇచ్చున్నారు. కాబట్టి నెక్స్ట్ ఇయర్ కరెక్ట్గా 6:30 మొదలుపెట్టి ప్రారంభించి 8:30కి పూర్తి చేద్దామని మా సంకల్పం. దీనికి భక్తుల వైపు నుంచి కోఆపరేషన్.
సార్ ఇటు చూడండి.
కూర్చొని తినే పడుతున్నాడు. సార్ ఇటు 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 చూడాలి.
రాయ
వృణీధ్వం వృణీమహి.
భగవదర్థం కన్యాం వృణీధ్వం శ్రియర్థం.
అచింత్యాద్భుత నిత్యయం
ఎందుకు కనపడలేదురా ఎంతమంది ఉంటే ఈడ? సంబంధాలు కలుపుతారు అర్థం కాదు.
ఒక కత్తి చూపించాడు, బెదిరించాడు, అబ్బాయి నీ సొమ్మంతా నాకు ఇచ్చేసి నేను తీసుకొని పోతానన్నాడు. సరే కానీ ఏం చేస్తాడు, ఆడు నాలాంటి భయస్థుడు కాబట్టి ఇక చిన్నగా ఒలిచివ్వటానికి ధనాన్నంతా కూడా దోచుకుంటున్నావు, ఆయన్ని బెదిరించి సొమ్మంతా దిగుడు తీసుకెళ్తున్నావు, ఈ రకంగా జంతువులంతా కూడా వేటాడి హింసిస్తున్నావు, కాబట్టి ఇదంతా పాపం కదయ్యా, మరి ఈ పాప పని ఎందుకు చేస్తున్నావు అన్నాడు. ఏమో పోయా నాకు తెలియదు, నువ్వు పాపమో పుణ్యమో నాకు తెలియదు, నా భార్య బిడ్డల్ని సుఖపెట్టాలి, నేను ఇంటికే వెళ్ళేటప్పటికి నా భార్య ఎదురు చూస్తుంటే ఏం తెచ్చావని, కాబట్టి నేను తీసుకెళ్ళాలి, ఇది పాపమో పుణ్యమో హింసో అహింసో ఏది అనేది నాకు తెలియదు, కాబట్టి నేను తీసుకెళ్లాల్సిందేనో అన్నాడు. సరే నువ్వు దోచుకెళ్దు కానీ ఈ సొమ్ముని నువ్వు భార్యా బిడ్డలందరినీ కూడా పోషించుకుందు కానీ నేను ఒక 3 ప్రశ్నలు అడుగుతాను, ఈ 3 ప్రశ్నలకి సమాధానం వెళ్ళి ఇంటికెళ్ళి నీ భార్యా బిడ్డలను అడిగిరా, వాటికి గనక కరెక్ట్గా సమాధానం కనుక చెప్పినట్లయితే ఈ సొమ్మంతా నీకు ఇచ్చేస్తాము, తీసుకొని పోదు కానీ అని చెప్పాడు. ఏం చెప్పాడు? మా నేను ఇవన్నీ కూడా తీసుకొచ్చి సంపాదిస్తున్నాను కదా, మరి ఇదంతా పాపం కదా, ఈ పాపంలో భాగం నువ్వు పంచుకుంటావా అని భార్యా బిడ్డలను అడగమన్నాడు. వెళ్ళాడు. వెళ్ళేసి భార్య దగ్గరికి వెళ్ళాడు. ఆమె ఏం చేసింది, అడవి నుంచి వచ్చాడు, ఏ పిట్టను తెచ్చాడో, ఏ నెమలిని తెచ్చాడో, దేని తెచ్చాడో మనం, కాబట్టి నన్ను ఏం చేయమంటారు అని చెప్పేసి అడిగాడు. సరే ఈ పుణ్యం కావాలంటున్నావు కాబట్టి నీ జన్మ ధరించే మంత్రం ఒకటి చెబుతాను, దానిటువంటి పంచాక్షరి మంత్రంలో నుంచి చదువుతూ ఉండు, అదే నీకు తారక మంత్రం అవుతుందని చెప్పాడంటే ఈ మరా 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 అనేదంతా కూడా కనుక జరిగేటువంటి ఆ యొక్క దీంట్లో మనకందరికీ కూడా ఇలా చెప్పాం కదా, గోదానం గోవుని స్పృశించి మీరందరూ కూడా చుట్టూ కూడా పుట్ల పెరిగిపోయింది వల్ల ఆయన్ని వల్మీకంలో నుంచి బయటకు వచ్చాడు కాబట్టి వాల్మీకి అని పిలిచారు. ఆయన ఏం చేశాడు? ఈ రామతారక మంత్రాన్ని జపించి జపించి ఒక రామాయణమైనటువంటి ఒక గొప్ప కావ్యాన్ని మన యొక్క ఆదర్శంగా మనకి అందజేశాడు. ఆ రామాయణం చదివితే మనం అందరం కూడా ఈ యొక్క భూలోకంలో మానవుడు ఎలా ఉండాలి, తండ్రి కుమారులు ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, అన్నదమ్ముల పాటు మనకందరికీ కూడా మంగళం కలగాలి, శుభం కలగాలి, సౌభాగ్యం కలగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క సుముహూర్త సమయానికి లగ్నాష్టకాలు చదువుకుందాం. శ్రద్ధగా వినండి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం గోవింద.
చక్షురపతిజ్ఞేతి శివాపతిభ్యః సుమనా సువర్చా.
దేవగామాస్యోసన్నయేధి ద్విపదే చతుష్పదే.
ముహూర్తే సావధాన.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతే.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ.
ధ్రువం ధ్రువేణ హవిషాభిసోమో మృషామసి.
ఇంద్ర కేవలీర్విశో బలిహృతస్కరదో.
అఘోరచక్షురపరిజ్ఞేతి సమాగతిభ్యः సుమనా సువర్చాః. జీవసోర్దేవకామాస్యో అసన్నయేధి ద్విపదే చతుష్పదే.
లక్ష్మీరమణ గోవింద
గోవింద.
ధాత్రీరమణ గోవింద
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద
గోవింద. గోవింద.
రమణ దీక్షితులు గారు, మీరు కళ్యాణ మండపం దగ్గరికి రావాలి త్వరగా.
కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే
శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
స్వామివారి యొక్క దివ్యమైన కళ్యాణోత్సవ కార్యక్రమంలో సుముహూర్త కాలంలో చక్కని
మహతి బ్రహ్మాండే
ఆధారశక్తి శ్రీ వరాహ కూర్మానంతాష్ట దిగ్గజో పరిప్రతిష్ఠితాన
పాదాలాఖ్య సప్తలోకానాం ఊర్ధ్వభాగే హరీలావృత భద్రాశ్వకేతుమాలక హిరణ్యకరమణక గురువర్షాఖ్య నవవర్ష సరోరుహాగార 50 కోటి యోజన విస్తీర్ణ భూమండలే
యోజన విస్తీర్ణ జంబూ ద్వీపే ప్రజాపతి క్షేత్రే ఉత్తరదేశే
దండకారణ్యే మధ్యప్రదేశే కల్పనా భృగుపుత్రీం శ్రీదేవీ నామ్నీం ఇమాం
కనక సంపన్నాం కనకాభరణైర్యుతాయ సుమేధవే
ప్రయదహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే.
విశ్వంబర సర్వభూతా సాక్షిణః సర్వదేవతా
ఇమాం కన్యాం ప్రదాస్యామి ప్రీణాతు కమలాపతి ధాత్రమణ గోవింద
దదామి.
గోవింద.
కన్యాదాన ముహూర్తస్సు ముహూర్తోస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు.
స్వామివారి కన్యాదానం పూర్తి చేసుకున్నా. ఇప్పుడు మాంగళ్య పూజ జరుగుతోంది. అందరూ కూడా, మీరందరూ కూడా, స్త్రీలందరూ కూడా చెప్పుకోండి. మమ జన్మ జన్మని సువాసిని మాంగళ్యధారణ ఆఖ్యే కర్మణి మాంగళ్య అధిష్టాన దేవత పూజాంచ ఆచార్య ముఖేన అహం కరిష్యామి.
జన్మ జన్మని సుహాసిత్యర్థం మాంగళ్యధారణ ఆఖ్యే కర్మణి మాంగళ్య అధిష్టాన దేవత పూజాంచ ఆచార్య ముఖేన అహం కరిష్యామి.
పురుషులందరూ కూడా చెప్పండి, మగవాళ్ళందరూ కూడా. మమ అహరహ అనుష్ఠాన లోప దోష భూయిష్ట ప్రాయశ్చిత్తార్థం జగజ్జనకస్య ఆదినారాయణస్య
అహరహ అనుష్ఠాన లోప దోష భూయిష్ట ప్రాయశ్చిత్తార్థం జగజ్జనకస్య ఆదినారాయణస్య శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం యజ్ఞోపవీత ధారణ ఆఖ్యే కర్మణి యజ్ఞోపవీత పూజాంచ ఆచార్య
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం యజ్ఞోపవీత ధారణ ఆఖ్యే కర్మణి యజ్ఞోపవీత పూజాంచ ఆచార్య మావాహయామి పవిత్రీమావాహయామి ప్రమోదాయిని మావాహయామి.
మేదినీ దేవి వసుంధరా స్యాత్ వసుధా దేవి వాసవి.
బ్రహ్మవర్చస పితృణాం శ్రోత్రం చక్షుర్మనః.
హరిణీమావాహయాం పౌష్ణీమావాహయాం క్షోణీమావాహయాం మహీమావాహయామి.
ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని తదే పదం.
సమూఢమస్య భావం సురే.
విష్ణుమావాహయామః ఆవాహయామి, సదా విష్ణుమావాహయామి, వ్యాపినారాయణమావాహయామి.
ఆవాహితేభ్యో సర్వాభ్యో దేవతాభ్యో నమః పాదయోః.
ఆసనం పరికల్పయామి, పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, ప్రోక్షణ మంత్రస్నానం సమర్ప
ఓం భోస్నే నమః ఓం క్షోణ్యే నమః ఓం మఖ్యే నమః ఓం లోకమాత్రే నమః ఓం బ్రహ్మమాత్రే నమః ఓం మాంగళ్యాభరణే చిత్రే ముక్తాహారే విభూషితాయ నమః ఓం దారంగే రవందే సుమాముజాయ నమః ఓం పద్మహస్తాయ నమః ఓం హరివల్లభాయ నమః ఓం ఋగ్వేదసామరూపాయ నమః ఓం విద్యాయ నమః ఓం శ్రీం శ్రీదేవ్యే నమః ఓం శ్రీం భూదేవ్యే నమః ఓం మాంగళ్యదేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్రపుష్ప పూజాం సమర్పయామి. అర్ఘ్యమాచమనీయం సమర్పయామి. పూజా సాఫల్యార్థం కర్మ సాఫల్యార్థం సూతబలానవేం సమర్పయామి. నీరాజం సందర్శయామి. ఓం సర్వమంగళమాంగళ్య వాద్యం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్రాదయాం శ్రీరంగధామేశ్వరీం దాసీవతమస్తేదాం లక్ష్మీరమణ గోవింద. మాంగళ్య దేవతాభ్యో నమః. ఆవాహనాది సర్వోపచార పూజాం సమర్పయామి. సుప్రీతః సుప్రసన్న వరదా భవంతు.
అందరి చేత చేయిస్తాం, ఎవరు కూడా తొందరపడవద్దు. అయ్యా ఓం
చూపించండి, అందరినీ చూపించండి, ఇద్దరు ఒకేసారి చూపించండి.
లక్ష్మీరమణ గోవింద, రమణ గోవింద,
గోవింద.
మాంగళ్యం
కంఠే బధ్నామి సుభగే రక్షంతు భువనత్రయం.
మాంగళ్యధారణ
ముహూర్త సుముహూర్తో అస్తు.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
లక్ష్మీరమణ గోవింద, రాత్రీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే
సహజం పురస్తాత్.
ఆయుష్యమగ్రం ప్రతిమంజ యజ్ఞోపవేదం బలమస్తు తేజః.
తస్మై ప్రతిముంజామ్యాయుషా వర్చసా చైరత్యజ్ఞోపవేదం దదామి
తే.
యజ్ఞోపవేదధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
భక్తవత్సల గోవింద.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు. భక్తవత్సల గోవింద,
భజంత్ర గట్టిమానం.
భక్తవత్సల గోవింద.
కళ్యాణదయేన దయేభ్యన.
నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణే తటే.
రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం.
ఆనందమంగళకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరమర్ఘ్యమాచమనీయం సమర్పయామి. ధాత్రే రమణ గోవింద.
గోవింద.
స్వామివారి కళ్యాణం సందర్భంగా స్వామివారికి.
ఓం నమో వెంకటేశాయ.
కొంచెం కిందకి
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన
ఏయ్ పైకెత్తిరా, నాది
అటున్నీలే,
వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి.
కనపడట్లేదు.
ఈ కలియుగంలో
తమ్ముడు మైక్ పైకనమ్మా.
కొంచెం అటున్నీలేరా, మాకు లోగో లేదు కదా అట్ట.
ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీభూ సమేత శ్రీ
ఏం కాదులే, సరిపోదు.
ఓరి స్వామి,
వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం మన ఒంగోలు పట్టణంలో శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్లో వేంచేసినటువంటి శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మందిరమునందు గత 28 సంవత్సరాలుగా ఆలయపు ప్రతిష్ఠ చేసుకుని 28 సంవత్సరాలు పూర్తి చేసుకుని 29వ సంవత్సరం ఈ యొక్క వసంతంలోకి అడుగు పెడుతూ స్వామివారి యొక్క వార్షిక ఉత్సవాలలో భాగంగా 5 రోజులుగా స్వామివారి యొక్క వార్షికోత్సవాలు నిర్వర్తించుకుంటూ 2వ తేదీ అంకురారోపణాది పూజా కార్యక్రమాలన్నీ చేసుకుని వరుసగా స్వామివారికి చందనాలంకారము,
కొన్ని తిడతారా నాయన నన్ను. కొంచెం కిందకన్నా చిన్న సరిపోద్ది, సరిపోద్దిలే అట్ట. నెక్స్ట్ ఎవరు? నెక్స్ట్ ఎవరు?
చూద్దాం ఎవరు చెప్తే వాళ్ళు.
పూలంగి సేవ, అదేవిధంగా గరుడోత్సవము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఉత్సవాలన్నీ కూడా జరుపుకొని
సార్ ఇటు చూడండి, ఇటు చూడండి పంతులు గారు.
కెమెరాలే చూస్తున్నాడు.
ఈరోజు ఉదయం వార్షికోత్సవాలలో భాగంగా మహాపూర్ణాహుతి కార్యక్రమం నిర్వర్తించుకోవడం జరిగింది.
లైట్ వేసా కదా, కళ్ళు దిమ్మెత్తున్నాడు.
ఈరోజు సాయంత్రం స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం శ్రీ వెంకటేశ్వర మందిర నిర్మాణ కమిటీ సభ్యుల యొక్క సౌజన్యంతో, అదేవిధంగా యావన్ మంది భక్తుల సహాయ సహకారాలతోటి, వారి అందరి యొక్క భక్తి శ్రద్ధలతోటి దాదాపుగా 108 జంటలతోటి ఈ యొక్క స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నాం. ఈ కలియుగంలో అత్యంత పుణ్యప్రదమైనటువంటి, ఫలప్రదమైనటువంటి, సకల శుభాలను చేకూర్చగలిగేటువంటి భగవానుడు ఎవరయ్యా అంటే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి. కనుక ఆ శక్తివంతమైనటువంటి అత్యంత భక్తి ప్రపత్తులు చూపించగలిగినటువంటి స్వామి, భక్తులని సంరక్షించగలిగినటువంటి స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి. కనుక ఈ కళ్యాణాద్భుత గాత్రాయ
లైట్ ఎందుకు వేసావు? సరిపోదా?
నీడ
కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
అందుకనా
సకల కోర్కెలను తీర్చగలిగేటువంటి స్వామి ఈ వెంకటేశ్వరుడు.
బాగానే ఉంది కానీ ఇట్లా.
కనుక ఈ కళ్యాణం 108 జంటలతోటి కళ్యాణాన్ని చేయడం వల్ల యావన్ మంది భక్తాదులకందరికీ కూడా లోక కళ్యాణం జరిగి, అదేవిధంగా యావన్ మంది భక్తులకు అందరికీ కూడా సకల సౌభాగ్యాలు, సకల అష్టైశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడా కలుగుతాయి.
అటు చూస్తున్నాడా లైట్ వేసేలాగా?
స్వభక్తులకి ఏ విధమైనటువంటి కోరిక ఉన్నా కానీ అటువంటి కోరికని తీర్చగలిగినటువంటి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణంలో పాల్గొన్నటువంటి భక్తులకి, అదేవిధంగా ఒంగోలు పట్టణంలో ఉన్నటువంటి యావన్ మంది ప్రజలకందరికీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క శుభాశీస్సులు కలగాలని ఆశిస్తూ స్వామివారి యొక్క కళ్యాణోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్న ఈ యొక్క కార్యక్రమంలో స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి యావన్ మంది భక్తులందరూ కూడా విచ్చేసి ఉన్నారు. అదేవిధంగా వీరందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు కలగాలని మనసా వాచ కర్మణ సదా ఆ శ్రీనివాసుని వేడుకుంటూ స్వామివారికి నమస్కరిస్తూ ఓం నమో వెంకటేశాయ.
మీ పేరు పంతులు గారు?
ఈ యొక్క కళ్యాణోత్సవ వార్షికోత్సవ కార్యక్రమాలన్నీ కూడా ఆగమ ప్రవర అయినటువంటి శ్రీ బివి తిరుమల సత్యనారాయణ ప్రసాద్ గారు కోటపాడు, అదేవిధంగా ఆలయ అర్చకులు నల్లేరు రవికుమార్ గారి పర్యవేక్షణలో ఈ యొక్క తిరుమల సత్యనారాయణ ప్రసాద్ గారి యొక్క యాజ్ఞిక నిర్వహణలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. వీటన్నిటినీ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క వెంకటేశ్వర మందిర నిర్మాణ కమిటీ సభ్యులు అద్దంకి శ్రీనివాసరావు గారు, బదరీనారాయణ గారు, అదేవిధంగా దేశ మోహన్ రావు గారు, తడికమల్ల ఏడుకొండల గారు, ఈ విధంగా వీరందరూ కూడా స్వామివారి నిర్మాణ కమిటీ సభ్యులు, వెంకటేశ్వర మందిర నిర్మాణ కమిటీ సభ్యులు, వీరందరి యొక్క సహాయ సహకారాలతోటి భక్తుల యొక్క సౌజన్యంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కనుక యావన మంది భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మరీ మరీ కోరుతున్నాం.
ఓకే.
నా పేరు అద్దంకి శ్రీనివాసరావు.
ఇంకా జూనియర్ నన్ను.
కొంచెం వెనక్కి.
శ్రీ వెంకటేశ్వర మందిరానికి కోశాధికారిగా 95 నుంచి కూడా నేను ఉన్నాను.
ఏం కాదు.
నాకు తెలిసినంత వరకు ఎలాంటి తేడాలు లేకుండా స్వామివారికి నేను కృషి చేస్తున్నాను. భక్తులకి ఒక చిన్న విన్నపం ఏమంటే, తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి ఎంత శక్తి ఉన్నదో అంత శక్తి ఒంగోలు కాంప్లెక్స్లోని వెంకటేశ్వర స్వామి వారికి ఉన్నది. ఎందుకంటే భక్తులు చెప్పిన దాన్ని బట్టే మీకు చెప్తున్నాము. కాబట్టి కష్టంలో ఉన్నా కూడా ఏ కోరికైనా సరే కాంప్లెక్స్లో వెంకటేశ్వర స్వామికి దగ్గరకు వచ్చి మీ కోరిక నెరవేర్చుకోండి. 15, 20 సంవత్సరం 20 రోజుల కల్లా మీకు దాని యొక్క ఫలితం కనపడుతుంది. అంత శక్తి ఉన్న వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో మీరంతా కూర్చోవటం మాకు ఆనందమైన, అది మీ అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి భక్తుల సహకారంతోనే మేము ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. కాంప్లెక్స్ కమిటీ వారు మొదటి నుంచి కూడా మాకు వెంకటేశ్వర స్వామి మందిరానికి పూర్తి సహాయ సహకారాలు ఇస్తున్నారు. అట్లాగే మీడియా వాళ్ళు కూడా ఫస్ట్ నుంచి కూడా మా కార్యక్రమాలకు వచ్చి మీడియాలో చెప్తున్నందువల్ల భక్తులు కూడా ఎక్కువ అవకాశం తీసుకొని వస్తున్నారు. కాబట్టి భక్తులకు మనం ఏంటంటే టైం ప్రకారం వచ్చి కార్యక్రమాలను జరిపించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.